Praise the Lord friends, welcome to Bible history quiz. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన ప్రయాసమును, ప్రభువునందు నిరీక్షణతో కూడిన ఓర్పును మానక జ్ఞాపకం చేసుకొనుచు మీ నిమిత్తము విజ్ఞాపన చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని పౌలు దేనిని గూర్చి చెప్పెను? ఏ విస్ ఆ విశ్వాసము, ఆ నిరీక్షణ, ఈ ప్రార్థన, ఈ ప్రేమ. సమాధానం విశ్వాసము, నిరీక్షణ, ప్రార్థన, ప్రేమ. ఈ నాలుగింటిలో సమాధానం ఈ ప్రార్థన. ఈ ప్రార్థన. తర్వాత రెండవ ప్రశ్న, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకునిన వారు అయితిరి అని పౌలు ఎవరిని గురించి చెప్పెను? ఆ మాసిదోనియా వారిని, ఆ తెసలోనికా వారిని, ఈ అకయ వారిని, ఈ ఏది కాదు. సమాధానం ఆ తెసలోనిక వారిని గురించి చెప్పెను. మూడవ ప్రశ్న గమనించండి. మాసిదోనియాలోను అకయాలోను ఉన్న విశ్వాసులు అందరికీ మాదిరి అయితిరి అని పౌలు ఎవరిని గూర్చి చెప్పెను? మాసిదోనియా మాసిదోనియాలోను అకయాలోను విశ్వాసులు అందరికీ మీరు మాదిరి అయితిరని పౌలు ఎవరిని గురించి చెప్పినని ఈ ప్రశ్న. ఆ కొలస్సీయులను గూర్చి, ఆ ఫిలిప్పీలను గూర్చి, ఈ గలతీయులను గూర్చి, ఈ తెస్సలోనిక గూర్చి. సమాధానం ఈ తెస్సలోనికయులను గూర్చి. ఈ తెస్సలోనికయులను గూర్చి. తర్వాత నాలుగవ ప్రశ్న, మీ యొద్ద నుండి ప్రభువు వాక్యం మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందును దేవుని మీద ఉన్న మీ విశ్వాసము వెల్లడి ఆయెను. కాబట్టి మేమేమీ చెప్పనవసరము లేదు అని పౌలు ఎవరిని గూర్చి చెప్పెను? ఆ రోమీయులను గూర్చి, ఆ తెస్సలోనికయులను గూర్చి, ఈ ఎఫెసీయులను గూర్చి, ఈ గలతీయులను గూర్చి. సమాధానం ఆ తెస్సలోనికయులను గూర్చి. సమాధానం ఆ తెస్సలోనిక వారిని గూర్చి.
తర్వాత ఐదో ప్రశ్న, మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడనగు దేవునికి దాసులు అగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకు మీరేలాగు దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు అని పౌలు ఎవరిని గూర్చి చెప్పెను? ఆ మాసిదోనియా అకయ, ఆ మాసిదోనియా, ఈ అకయ వారు, ఈ తెసలోనిక వారు. చూడండి సమాధానం. అయితే ఈ సమాధానాన్ని మీరు చివరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like, share, subscribe our channel. Thank you.